వేదికపై ఉన్న పెద్దలు, మన పార్టీ అధ్యక్షులు శ్రీ pawan kalyan గారికి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారికి, మన జనరల్ సెక్రటరీలకి, పార్టీల ఇన్ఛార్జీలందరికీ నమస్కారం అండి. అదేవిధంగా గ్రామాల్లో జెండా కట్టాలంటే జేబులో డబ్బు, చేతిలో అధికారం ఉంటే సరిపోదు, గుండెల్లో ధైర్యం ఉండాలి. అలాంటి ధైర్యాన్ని నింపుకున్న మీ అందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తూ, ఎందుకంటే pawan kalyan గారి మాటనే ధైర్యంగా, pawan kalyan గారి మాటనే స్ఫూర్తిగా తీసుకుని మొన్న జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన సర్పంచులకి, ఎంపీటీసీ అభ్యర్థులుగా నిలబడి వాళ్ళందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే సార్, మాకు మా భీమిలిలో కూడా 3 మండలాలు ఉన్నాయండి. 3 మండలాలు కూడా ఎలక్షన్లు జరపడానికి ఎంత ఇబ్బంది పెట్టారంటే ప్రతి ఒక్కరిని కూడా మీరు పోటీ చేస్తే మళ్ళీ తిరిగి ఈ ఊళ్ళోనే తిరగాలి, ఎలాగ తిరుగుతారో చూస్తాం అనే మాటలు కూడా విన్నాం సార్. కానీ జన సైనికులు, వీర మహిళలు మొన్న పాలవలసలో అయితే జరిగిన ఎలక్షన్లో మీరు గెలిచారని చెప్పి చెప్పారు మొదట. ఆ తర్వాత మీరు 9 ఓట్లతో ఓడిపోయారన్నారు. మరి 9 ఓట్లు కదండి, దయచేసి రీఎలక్షన్ పెట్టండి అంటే లేదు, కౌంటింగ్ ఇంకా పూర్తవ్వలేదు, మొత్తం కౌంట్ చేస్తే 19 ఓట్లు ఉన్నాయని చెప్పి అన్నారు సార్. అధికారులతో కలిసి కుమ్మక్కై మోసం చేశారు ప్రజల్ని. అదేవిధంగా పద్మనాభంలో అనంత పద్మనాభ స్వామి సాక్షిగా మన జనసైనికుడు తల్లి రాముగారు అమ్మగారు పోటీ చేశారు సార్. ఆవిడ రబ్బర్ చెప్పులేసుకుని కుటుంబంలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సపోర్ట్ చేయనప్పటికీ కూడా ఆవిడ ఊరు మొత్తం తిరుగుతూ ఆవిడ ప్రచారం చేస్తున్నారు, అక్కడే కూర్చున్నారు సార్ ఆవిడ. అదేవిధంగా పాండురంగిలో అల్లూరి పుట్టిన ఊరు సార్ పాండురంగి, భీమిలి నియోజకవర్గంలో ఉంది. మీరే మా అల్లూరిగా మా భావిస్తూ మీ స్ఫూర్తిని తీసుకుంటూ ఆ ఊళ్ళో ఇప్పటికీ కూడా గ్రామ యువత ఒక బ్రిడ్జ్ కట్టమని చెప్పి దీక్షలు చేస్తూ ఉన్నారు సార్. మనకు వర్షం వస్తే ఊళ్ళోకి వెళ్ళటానికి దారి లేకుండా, అంబులెన్స్ వెళ్ళటానికి కూడా దారి లేకుండా ఇబ్బంది పడిపోతుంది. అల్లూరి పుట్టిన ఊరిలో ఇప్పటికీ కూడా యువత ఎంతో పోరాడుతున్నారు. అదేవిధంగా భీమిలి ప్రాంతంలో కూడా 2 దశాబ్దాల తర్వాత జన సైనికులు మేము నిలబడతామని చెప్పి ధైర్యంగా ముందుకు రావడంతో మన సర్పంచ్ ఎన్నికలు జరిపారు సార్. అది మీరు ఇచ్చిన స్ఫూర్తి. janasena party తరఫున నిన్న మీరు ఇచ్చిన స్లోగన్ ఒకటే సార్, విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నినాదాన్ని ఇచ్చారు. కానీ ప్రజల్లోంచి ఇంకొక నినాదం వచ్చింది సార్, విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు, pawan kalyan గారే మాకు దిక్కు అనే మాట నిన్న ప్రజల్లోంచి బలంగా వినిపించింది. కాబట్టి మీ స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి పని చెప్పినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మొన్న జరిగిన వైజాగ్ లాంగ్ మార్చ్ ఎలాగైతే నిస్వార్థంగా ప్రజలు పాల్గొన్నారో అదేవిధంగా నిన్న దానికి పదింతలు స్వచ్ఛందంగా మహిళలు, యువకులు అందరూ కూడా నిన్న పాల్గొన్నారు. మీరిచ్చే స్ఫూర్తితో జై ఆంధ్ర అనే దాన్ని ముందుకు తీసుకెళ్తాం మరొకసారి మీకు తెలియజేస్తున్నాను సార్. జై ఆంధ్ర, జై janasena, జై హింద్.